శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. మన ఛానల్లోకి స్వాగతం. మేషరాశి వారికి ఈ రెండు వేల ఇరవై ఐదు జూలై ఒకటవ తేదీ మంగళవారం రోజున మేషరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి అనేటటువంటి పూర్తి వివరాలని మనం ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని మీరు చివరి వరకు చూడండి, అన్ని విషయాలు మీకైతే పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక వివరాల్లోకి వస్తే పన్నెండు రాశులలో మేషరాశి మొట్టమొదటి రాశి. మేషరాశికి అధిపతి గ్రహాలలోని కుజుడు. మేషరాశి వ్యక్తులకు ఈ జూలై మాసం ఒకటవ తేదీ ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి అని చూసినట్లయితే గనుక, ముఖ్యంగా వీరు చేసే ఏ పని అయినా కూడా తప్పకుండా విజయం అనేది మీరు సాధిస్తారు. వ్యాపార యోగం చాలా బాగుంది. మీరు చేసే ప్రయత్నాలు అన్నీ కూడా ఫలిస్తాయి. ధనస్థానంలో బుధుడు ఉత్తమ ఆలోచన విధానాన్ని మీకు ప్రసాదించనున్నాడు. ముఖ్యంగా శుక్రుడి యొక్క అనుగ్రహం కారణంగా ఆర్థిక ప్రగతి పెరగబోతూ ఉంది. ఈ రాశి వ్యక్తులు ధైర్యంగా పనులను ప్రారంభిస్తారు. అందులో తప్పకుండా విజయాలు సాధిస్తారు. మీకు మీరు చేసే పనుల కారణంగా సమాజంలో గుర్తింపుని మీరు తప్పకుండా సాధిస్తారు. సరైన ప్రణాళికలతో ఒత్తిడిని మీరు అధిగమించగలుగుతారు. ముఖ్యంగా మీరు చేసే ప్రతి పని కూడా విజయవంతం అవ్వబోతూ ఉంది. మీ పరిస్థితులకు తగినట్టుగా తప్పకుండా వ్యవహరించడం చాలా మంచిది. విజయాలు మొదలవుతాయి. ముఖ్యంగా ఈ రాశి వ్యక్తులు వివాదాలకు దూరంగా ఉండే ప్రయత్నం అయితే చేయాలి. ఉద్యోగ బాధ్యతల్లో మీకు శ్రద్ధ చాలా అవసరం. ఆర్థిక ఫలితాలు అనుకూలంగా సాగుతున్నాయి. ముఖ్య విషయాల పట్ల మీరు శ్రద్ధ వహించాలి. గ్రహదోషం నుండి బయటపడతారు. రేపటి రోజున ఈ మేషరాశి వారు ప్రతి అడుగు కూడా చాలా జాగ్రత్తగా వెయ్యాలి. మీరు మనోబలాన్ని పెంచుకోవాలి. వ్యాపారంలో ఉండేటటువంటి అవరోధాలను పట్టుదలతో అధిగమిస్తారు. రేపటి రోజున కొత్త ప్రయత్నాలకు మీకు అనువైన సమయంగా చెప్పుకోవాలి. ముఖ్యంగా మేషరాశి వ్యక్తులకు ఆరోగ్యపరమైనటువంటి సమస్యల నుంచి బయటపడతారు. అనారోగ్యం తొలగిపోబోతూ ఉంది. గతంతో పోలిస్తే ఆర్థిక పరంగా మేలైన ఫలితాలు పొందుతారు. శుభాలు జరుగుతాయి. మీరు చేసే ప్రతి ప్రయత్నం కూడా విజయవంతం అవుతుంది. అధికార యోగం సూచితం. ధనంతో పాటుగా మీకు రేపటి రోజున ఐశ్వర్యం, వస్తుప్రాప్తి, వస్త్రప్రాప్తి కనిపిస్తూ ఉన్నాయి. ఉద్యోగులకు పేరు ప్రతిష్టలు లభిస్తాయి. వ్యాపారంలో మీకు సమయస్ఫూర్తి చాలా అవసరం. మనోబలంతో కొత్త పనులను మీరు ప్రారంభించండి. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలలో మీరు నైపుణ్యాన్ని ప్రదర్శిస్తారు. ముఖ్య నిర్ణయాలకు మీరు కట్టుబడి ఉండాలి. ఆలోచనలు మార్చుకోవద్దు. ఎంతో కాలంగా ఆగిపోయిన పని ఇప్పుడు పూర్తి కాగలుగుతుంది. వృధా వ్యయాలను మీరు నివారించాలి. ఆటంకాల నుంచి బయటపడతారు.
మేషరాశి వ్యక్తులకు ఇంట్లోని పరిస్థితులు అనుకూలంగా మారుతాయి. కుటుంబ సభ్యులు మీకు అనుకూలంగా ప్రవర్తిస్తారు. ఇంట్లో ఎటువంటి మార్పులు అయితే జరగాలని మీరు ఇప్పటి వరకు ఏదైతే ప్రయత్నం చేశారో ఆ ప్రయత్నం అనేది తప్పకుండా ఇప్పుడు ఫలించబోతూ ఉంది. ఇంట్లోకి విలువైన వస్తువులను కొనుగోలు చేస్తారు. వస్తు వస్త్ర ప్రాప్తి ఉండబోతూ ఉంది. మేషరాశి వ్యక్తులకు అన్ని విధాలా కలిసి వచ్చే కాలం. చేతికి రావాల్సినటువంటి ధనం కూడా ఇప్పుడు మీ చేతికి అందబోతూ ఉంది. ఏ పని చేయాలి అనుకున్నా కూడా మీ పనులు తప్పకుండా ఫలించనున్నాయి. మేషరాశి వారికి ఈ విధమైన ఫలితాలు ఉండబోతూ ఉన్నాయి. ఈ రాశి వ్యక్తులకు రేపటి రోజున లక్ష్మీ గణేష స్తోత్ర పారాయణ చేయడం, పంచముఖ హనుమ స్తోత్ర పారాయణ చేయడం చాలా మంచిది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే ప్రతిరోజు మీరు డైలీ రాశి ఫలితాలని తెలుసుకోవడానికి మన ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.